సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి ఈ నాలుగు అచ్చులలో మాత్రమే ఏర్పడుతుంది. ఆ, ఈ, ఉ, రు. ఈ నాలుగు అచ్చులు ఒకవేళ సేమ్గా ఉంటే, సవర్ణాలు అయి ఉంటే, సపోజ్కి ఇప్పుడు ఆకు ఆ పరమైంది. ఇక్కడ చూడండి, ఇవి రెండు హస్వాలే ఉన్నాయి. రెండు హస్వాలు ఉన్నప్పుడు కానీ, లేదా రెండు దీర్ఘాలు కూడా ఉండవచ్చు, లేదా ఒకటి దీర్ఘము ఒకటి హస్వం కూడా ఉండవచ్చు. ఈ విధంగా రెండు హస్వాలు, రెండు దీర్ఘాలు, ఒకటి హస్వము, ఒకటి దీర్ఘము. ఈ విధంగా ఆ, ఈ, ఉ, రు ఈ నాలుగు అచ్చులు గనక సేమ్గా ఉండాలి. ఇక్కడ చూడండి, ప్లస్కు ముందు ప్లస్ తర్వాత రెండు ఈలే ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ రెండు ఆలే ఉన్నాయి, ప్లస్కు ముందు ప్లస్కు తర్వాత. ఇక్కడ రెండు ఊలు ఉన్నాయి, ఇక్కడ రెండు రూలు ఉన్నాయి. ఈ విధంగా సమానమైనటువంటి సవర్ణాలు గనక పరమైతే, ఆ ఈ ఊరులకు అవి ఏ అచ్చులు పరమైతే దీర్ఘము ఏకాదేశమవుతుంది. ఈ నాలుగిట్లో కూడా దీర్ఘాలే వస్తాయి. చూడండి, ఇక్కడ దీర్ఘం ఆ వచ్చింది, దీర్ఘం ఈ వచ్చింది, దీర్ఘం ఊ వచ్చింది, దీర్ఘము రు వచ్చింది. శత ప్లస్ అబ్దం శతాబ్దం దీర్ఘం. గౌరీ ప్లస్ ఈశ గౌరీశ దీర్ఘం వచ్చింది ఇక్కడ. చారు ప్లస్ ఊహ చారూహ ఇక్కడ దీర్ఘం వచ్చింది. పితృ ప్లస్ రుణము పితృణము ఇక్కడ కూడా దీర్ఘమే వచ్చింది. దీర్ఘ సంధి అని అంటారు. అన్నిట్లో కూడా దీర్ఘాలే వస్తాయి. అయితే ఇక్కడ సవర్ణాలుగా ఉంటాయి. ఆయి ఊరులకు అవియే అచ్చులు పరమైతే దీర్ఘము ఏకాదేశమవుతుంది. లేదా ఆయి ఊరులకు సవర్ణములు పరమైతే దీర్ఘములు ఏకాదేశమవుతుంది. మొత్తానికి రెండు సేమ్ ఉంటాయి, ప్లస్కు ముందు ప్లస్కు తర్వాత వచ్చాయి. ఆకు ఆ, ఈకి ఈ, ఊకు ఊ, రూకు రు. ఇది సవర్ణ దీర్ఘ సంధి యొక్క స్ట్రక్చర్. ఇది ఇది టెట్ రాసే వాళ్ళు, తర్వాత డిఎస్సి తెలుగు రాసే వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి, గమనించవలసినటువంటి ముఖ్యాంశం.